సలాతుల్ ఖుసూఫ్ చదివే విధానం కూడా తెలుసుకుందాం. నియత్, మన ఉద్దేశం ఎలా ఉండాలంటే మనసులో అల్లాహ్ కోసం చంద్రగ్రహణం నమాజ్ చదువుతున్నామని మన మనసులో అనుకోవాలి. ప్రత్యేకంగా ఏ దువా చదవడం అయితే లేదు. 2 రకాతుల నమాజ్, కానీ సాధారణంగా 2 రకాతుల నమాజులా కాకుండా ప్రతి రకాతులో 2 రకాతులు ఉంటాయి. అంటే 2 రకాతులలో 4 రకాతులు మొత్తం. చదివే విధానం: తక్బీర్ అల్లాహు అక్బర్ చెప్పి నమాజ్ మొదలు పెట్టాలి. సూరా ఫాతిహా పొడవైన సూరా ఏదైనా చదవాలి. తర్వాత రుకు, రుకు నుంచి లేచి మళ్ళీ సూరా ఫాతిహా మరో సూరా చదవాలి. మళ్ళీ రుకు, రుకు నుంచి లేచినాక సజ్దా చేయాలి. ఇలా ఒక రకాతు ముగిసినట్లే. రెండో రకాత్ వచ్చేసి మళ్ళీ సూరా ఫాతిహా ఏదైనా పొడవైన సూరా చదివి మళ్ళీ మోకాళ్ళ దాకా రుకు వెళ్ళి రుకులో నుంచి సజ్దాకి వెళ్ళకూడదు. డైరెక్ట్గా లేచి మళ్ళీ సూరా ఫాతిహా మరో సూరా చదివి మళ్ళీ రెండోసారి రుకుకి వెళ్ళి రుకు నుంచి తర్వాత సజ్దా చేయాలన్నమాట. తర్వాత తషహదు చదవాలి. నమాజ్ ముగించాలి. నమాజ్ తర్వాత దీర్ఘంగా దువా చేయాలి. బాగా ఏడుస్తా దువా చేయండి. అల్లాను క్షమాపణ అడగాలి. సదకా దానం చేయడం మంచిది. ఈ సమయంలో తస్బీ, ఇస్తిగఫార్, దువా ఎక్కువగా చేయాలి. ముఖ్యమైనవి గుర్తుపెట్టుకోండి. చంద్రగ్రహణం నమాజ్ జమాత్ కలిసి మసీదులో కూడా చేయవచ్చు, కానీ లేదా తనంతట తానే కూడా చేసుకోవచ్చు. ఈ నమాజ్ గ్రహణం జరుగుతున్నంత వరకు చదవడం ఉత్తమం.